రైజర్స్ హైదరాబాద్ లక్నో సూపర్ కింగ్ ఇవాళ తలపడనున్నాయి. ఉప్పల్ వేదికగా రాత్రి 7:30 ఈ రెండు టీంలు తలపడనున్నాయి. ఈ నేపథ్యంలో లక్నోపై దండయాత్ర చేసేందుకు ఎస్ఆర్హెచ్ సిద్ధమైంది. ఉప్పల్ స్టేడియంలో సొంత గడ్డపై బ్యాటింగ్ మోత మోగించాలని సన్ రైజర్స్ ఓటమి దెబ్బను చవిచూసి ఎలాగైనా విక్టరీ కొట్టాలని సూపర్ జైంట్స్ విల్లూరుతున్నాయి. రెండో మ్యాచ్ ఉప్పల్ వేదికగా లక్నో సూపర్ జైంట్స్తో సన్ రైజర్స్ హైదరాబాద్ తలపడనుంది. ఇరు జట్లలోనూ పవర్ హిట్టర్లు ఉండడంతో ఉప్పల్ స్టేడియంలో పరుగుల వరద పారడం ఖాయంగా చెప్పవచ్చు. ఈ మ్యాచ్లోనూ విజయం సాధించి పాయింట్ల పట్టికలో మరింత ఆధిక్యాన్ని పెంచుకోవాలనే పట్టుదల మీద ఉంది ఎస్ఆర్హెచ్. ఇక సన్ రైజర్స్ బ్యాటింగ్ లైనప్ అత్యంత బలంగా దుర్భేద్యంగా కనిపిస్తుంది. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich క్లాసిన్లతో sun Risers batting ప్రత్యర్థి బౌలర్లను వణికించేలా ఉంది. సన్ రైజర్స్ హైదరాబాద్తో మ్యాచ్ అంటే ప్రతి జట్టు కూడా భయపడుతుందట. ఇక ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్తో మ్యాచ్ అంటే ప్రత్యర్థి జట్లు వణికిపోతున్నాయి. ఎందుకంటే ఇటీవల రాజస్థాన్ రాయల్స్తో జరిగిన తొలి పోరులో సన్ రైజర్స్ హైదరాబాద్ ఏకంగా 286 పరుగులు చేసింది. బరిలోకి దిగిన ప్రతిసారి 300 పరుగులే లక్ష్యంగా బ్యాటింగ్ చేస్తుంది. దీంతో ప్రత్యర్థి టీంలలో హడలు పుడుతోంది. తొలి పోరులో సన్ రైజర్స్ టాప్ 5 బ్యాటర్స్ 200కు పైగా స్ట్రైక్ రేట్తో పరుగులు సాధించారు. ఈశాన్ కిషన్ సెంచరీ చేస్తే ట్రావిస్ హెడ్ హాఫ్ సెంచరీ బాదాడు. లక్నోపై కూడా రెచ్చిపోయేందుకు సన్ రైజర్స్ సిద్ధమైంది. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ను ఒక సమస్య వెంటాడుతుంది, అదే బౌలింగ్. రాజస్థాన్ రాయల్స్తో జరిగిన పోరులో హర్షల్ పటేల్, అభిషేక్ శర్మలు మినహా మిగిలిన వారు దారుణంగా బౌలింగ్ చేశారు. ఎన్నో అంచనాలు పెట్టుకున్న షమి, కెప్టెన్ కమిన్స్ తెలిపారు. సన్ రైజర్స్ భారీ తేడాతో గెలవాలంటే బౌలింగ్ గాడిన పడాల్సిన అవసరమైతే ఉంది. లక్నో కూడా పూరన్, మిచెల్ మార్ష్, రిషబ్ పంత్లతో బ్యాటింగ్ బలంగా ఉంది. ఇక Sunrisers Hyderabad captain Pat Cummins, Lucknow Super Giants captain Rishabh Pant టీంలను ముందుండి నడిపించగలరు. లక్నో సూపర్ జైంట్స్ తొలి మ్యాచ్లో ఢిల్లీ చేతిలో ఓటమి పాలైంది. దీని తర్వాత రిషబ్ పంత్ నాయకత్వంలోని లక్నోకు పెద్ద ప్రయోజనం లభించింది. ఆ జట్టు డాషింగ్ ఫాస్ట్ బౌలర్ అవేష్ ఖాన్ ఇప్పుడు జట్టులో చేరడానికి పూర్తిగా ఫిట్గా ఉన్నట్లుగా ప్రకటించారు. దీంతో ఇవాళ జరిగే మ్యాచ్లో ఎస్ఆర్హెచ్పై విజయం సాధించాలని పట్టుదలతో సూపర్ జైంట్స్ తహతహలాడుతుంది. కథన రంగంలోకి దిగాక ఎవరి ఆట ఎలా ఉండబోతుంది అనేది ప్రస్తుతం ఆసక్తి రేపుతోంది. ఇక ఉప్పల్ పిచ్ బ్యాట్స్మెన్లకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది.
గత మ్యాచ్లలో హైదరాబాద్ ఇక్కడ భారీ స్కోరు నమోదు చేసింది. ఈసారి కూడా హై స్కోరింగ్ గేమ్ను మనం ఆశించవచ్చు. ఈ మ్యాచ్లో హైదరాబాద్ ఆధిపత్యాన్ని కొనసాగించాలని, లక్నో తమ తొలి విజయాన్ని నమోదు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఈ రెండు జట్ల మధ్య గతంలో జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ 10 వికెట్ల తేడాతో గెలిచింది. ఈ పరిస్థితుల్లో లక్నో ఈసారి ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా హైదరాబాద్ తమ ఆధిపత్యాన్ని కొనసాగిస్తుందా అనేది మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. మొత్తానికి నేటి మ్యాచ్ను ఎంజాయ్ చేసేందుకు ఫ్యాన్స్ మాత్రం రెడీగా ఉన్నారు. రైట్, ఇక దీనిపైనే చర్చిద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు. నమస్కారం అండి సుధీర్ గారు.
నమస్తే చక్రి.
సుధీర్ గారు, SRH LSG మ్యాచ్లో టాస్ ఏ టీంకి కలిసి రానుందంటారు?
వెల్, టాస్ ఏది గెలిచా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్ఆర్హెచ్కి అయితే బ్యాటింగ్ ఇవ్వడానికి ఏ కెప్టెన్ కూడా ముందుకు రాడు.
ఎస్
ఎందుకంటే అటువంటి బ్యాటింగ్ కనబరుస్తున్నారు. ఫస్ట్ మ్యాచ్లో చూసాం కదా ఎలా బ్యాక్ ఫైర్ అయిపోయిందో రాజస్థాన్ రాయల్స్ యొక్క డెసిషన్ చక్రి. ఎందుకంటే హైదరాబాద్ను బ్యాటింగ్ చేయడానికి కోరాడు కెప్టెన్. అండ్ ఆ తర్వాత we saw what happened actually. విధ్వంసకరమైనటువంటి batting కనబరిచారు, 286 and tournament హిస్టరీలో the second highest score.
yes yes
So నేను అనుకుంటాను హైదరాబాద్కు బ్యాటింగ్ ఫస్ట్ ఇవ్వడానికి ఈ క్యాప్టెన్స్ ఎవరు కూడా ముందుకు రాదు. బట్ we never know, ఎందుకంటే కండిషన్స్ ఒకవేళ for example bit of bowler friendly ఉన్నట్లయితే కొంచెం స్టార్టింగ్లో క్యాప్టెన్స్ అప్పుడు డెసిషన్స్ తీసుకుంటారు. That is we leave it to the captains. But నేనేమనుకుంటానంటే ఎప్పుడు కూడా హైదరాబాద్కు బ్యాటింగ్ అనేది ఇవ్వడానికి ఏ క్యాప్టెన్ కూడా ముందుకు రాడు జనరల్గా.
ఓకే, ఆ పరిస్థితి లేదంటారు ఇప్పుడు.
అలా ఎందుకంటే అటువంటి బ్యాటింగ్ కనిపిస్తున్నారు because they are creating histories actually.
yes
Last year ఐపీఎల్లో 287, 260, 277 ఇక్కడనే స్కోర్ చేశారు సన్ రైజర్స్ హైదరాబాద్లో.
ఎస్
సో ప్రతిసారి బ్యాటింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళకు అచ్చొస్తున్నది, అందులో డౌటే లేదు. So they are really living up to the expectations. ముఖ్యంగా బ్యాటర్స్ మీరు చెప్పారు కదా, వండర్ఫుల్ ఫామ్లో ఉన్నారు, అందరూ కూడా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు.
అవును,
Head top of the order, Abhishek Sharma and Ishan Kishan వచ్చిన తర్వాత కొంచెం బ్యాటింగ్లో మరింత దాన్ని ఆ వెయిట్ అనేది కనబడుతుంది చక్రి. ఎందుకంటే is really playing well actually. He scored brilliant century and అతనికి హంగర్ కూడా ఉంది ఇండియన్ టీంలో రావడానికి. సో I think is ఒక రకంగా చెప్పాలంటే Mumbai loss is Sunrisers Hyderabad gain అని చెప్పాలి. And Klaasen and Nitish Kumar Reddy కూడా they contributed well.
okay,
So ఓవరాల్గా బ్యాటింగ్ అద్భుతంగా ఉంది. And even Ankit is there, Manohar కూడా ఉన్నాడు. సో డీప్గా బ్యాటింగ్ లైనప్ ఉంది. అండ్ ముఖ్యంగా మీరు అన్నారు బౌలింగ్ విషయంలో కొంచెం డిసప్పాయింట్ చేశారన్నారు కానీ బట్ ఆ పర్టికులర్ మ్యాచ్లో మనం చూసాం జోఫ్రా ఆర్చర్ లాంటి బౌలర్ కూడా టోర్నమెంట్ హిస్టరీలో 76 రన్స్ ఇవ్వడం చూసాం మనం. అది ఎవరికి కూడా అంటే అనుకూలంగా కనబడలేదు అసలు యాక్చువల్గా, because everybody struggle, ప్రతి బౌలర్ స్ట్రగుల్ కావడం చూసాం. సో that's the reason అందరు కూడా రన్స్ ఇచ్చారు. సో అందుకని మీరు బౌలర్స్ ఫస్ట్ మ్యాచ్లో బ్లేమ్ చేయకండి. 286 వాళ్ళు స్కోర్ చేస్తే 242 రాజస్థాన్ కూడా స్కోర్ చేసింది.
ఎస్.
సో అటువంటి బెల్టర్ లాంటి వికెట్లలో బౌలర్ని ఎక్కువ మనం బ్లేమ్ చేయలేం.
అయితే ఏ టీంకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు సుధీర్ గారు?
Well, Sunrisers should start as favourite, ఎందుకంటే హోమ్ క్రౌడ్ ముందు ఆడుతున్నారు. తర్వాత ఫస్ట్ మ్యాచ్ విక్టరీ అనేది ఒక బిగ్ టానిక్ లాగా అయిపోయింది వాళ్ళకు. అండ్ బట్ లక్నో సూపర్ జెయింట్స్కు ఒకే ప్రాబ్లం ఏంటంటే బౌలింగ్లో డెఫినెట్లీ సన్ రైజర్స్ హైదరాబాద్తో కంపేర్ చేసినట్లయితే వీకర్గా కనబడుతున్నారు. ఎందుకంటే మీరు ఇంతకుముందు చెప్పారు కదా హెడ్లైన్స్లో ఆవేష్ ఖాన్ ఆడే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ అతడు ఆడినట్లయితే they'll be little relaxed అండి. ప్రాబ్లం ఏమవుతుందంటే ముఖ్యంగా లక్నో సూపర్ జెయింట్స్కు చక్రి, వాళ్ళ టాప్ ఆర్డర్ అంతా కూడా అందరూ బ్యాటర్స్ ఫారినర్స్ ఉన్నారు. అండ్ లాస్ట్ మ్యాచ్లో మీరు చూసారు, ఫస్ట్ ఆడిన మ్యాచ్లో ఫారినర్సే రాణించారు, మిగతా వాళ్ళందరూ కూడా సింగిల్ డిజిట్ దాటలేదు. అందులో రిషబ్ పంత్ the captain even ఖాతా కూడా ఓపెన్ చేయలేదు ఫస్ట్ మ్యాచ్లో. So I mean contribution only foreign batters నుంచే వస్తుంది. మార్క్రమ్ 15, ఆ తర్వాత 2 హాఫ్ సెంచరీస్ చూసాం, బిగ్ హాఫ్ సెంచరీస్ మార్ష్ నుండి, తర్వాత పూరన్ నుండి. అండ్ చివరిలో ఈవెన్ మిల్లర్ కూడా he played well actually, little contribution కనబడింది. సో మిగతా వాళ్ళందరూ కూడా ఫెయిల్ అయిపోయినారు వాళ్ళకు. సో ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏదైనా ఫారిన్ బౌలర్ కావాలి అంటే వాళ్ళు ఒక స్టెప్ తీసుకోవచ్చు. మార్క్రమ్ను పక్కకు పెట్టి షమార్ జోసెఫ్ లాంటి బౌలర్ని తీసుకున్నట్లయితే కొంచెం వాళ్ళకు ఏదైనా బౌలింగ్లో పదన అనేది ఉంటుంది. బట్ ఆ స్టెప్ తీసుకున్నాను, ఎందుకంటే Markram we all know Chakri, Markram played for Hyderabad, Pooran కూడా హైదరాబాద్ ఆడాడు. So they know the conditions here, batting wicket ఇక్కడ ఎలా ఉంటుంది, కండిషన్స్ ఎలా ఉంటాయి. So Markram of course can bowl also. So ఆ డేర్ స్టెప్ తీసుకుంటారా చూడాలి, లేకుంటే సేమ్ కాంబినేషన్ తోటి వాళ్ళు ముందుకు వెళ్తారా. అండ్ లోకల్ బౌలర్స్లో మీరు చూడండి, శార్దుల్ ఠాకూర్ మినాయించి, Shardul Thakur got wickets in the first over, 2 wickets. ఆ తర్వాత రిషబ్ పంత్ క్యాప్టెన్సీ కూడా అంత ఇంప్రెసివ్గా కనబడలేదు ఫస్ట్ మ్యాచ్లో, because maybe అతనికి ఆప్షన్స్ ఒకటి లేవు, బౌలర్స్ ఎవరు లేరు మెయిన్గా. And Prince young medium pacer, అతను కూడా రన్స్ ఎక్కువ ఇచ్చాడు, రతి ఇచ్చాడు. తర్వాత సిద్ధార్థ్ he bowled well but gave away lot of runs. And అదే రకంగా బిష్నాయ్ కూడా చాలా రన్స్ ఇవ్వడం చూసాం. సో బిష్నాయ్ వాళ్ళ రోల్ కీలకంగా ఉండాలి, because లక్నోకు అంత పెద్ద ఇప్పుడు ఎఫెక్టివ్ బౌలింగ్ లేక, because Mayank
అయితే bowling చూసుకున్నట్టే ఓన్లీ ఇద్దరే ఉన్నారు, శార్దులు బిష్ణోయ్, రవి బిష్ణోయ్ ఇద్దరు కొంచెం కీలకంగా బౌలింగ్ చేసే అవకాశం అయితే ఉంది.
ఈరోజు ఒకవేళ ఆవేష్ ఖాన్ వచ్చినట్లయితే కొంచెం స్ట్రెంత్ అనేది ఉంటుంది వాళ్ళకు. Because మీరు అన్నట్టుగా రికగ్నైజ్డ్ బౌలర్స్ ఎవరు ఉన్నారో వీళ్ళు ముగ్గురే ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా సిద్ధార్థ్ వీళ్ళందరికీ అంత పెద్ద రికగ్నిషన్ లేదు.
వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఎస్, లేదు.
తర్వాత ఒక రకంగా చెప్పాలంటే జెన్యూన్ బౌలర్గా వాళ్ళను ఇప్పటివరకు, సిద్ధార్థ్ is good bowler, అలా అని కాదు, బౌలింగ్ చేసినప్పుడు చాలా చక్కటి బౌలింగ్ చేస్తుంటారు. కానీ మీరు ఒక ఐకానిక్ బౌలర్ తోటి వాళ్ళని కంపేర్ చేయలేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అశ్విన్ లాగా అటువంటి బౌలర్స్ ఎవరు లేరు వాళ్ళకు. అండ్ మీడియం పేసెస్లో నాకేమనిపిస్తుందంటే ఆక్షన్లో వాళ్ళు అసలు యాక్చువల్గా ఎందుకు అలా పొరపాటు చేయాల్సి వచ్చింది, కనీసం మరొక ఫారిన్ ఫాస్ట్ బౌలర్ని తీసుకున్నట్లయితే ఆ ఫారిన్ స్పిన్నర్ని తీసుకున్నట్లయితే ఇప్పుడు worked out well for them actually.
Yes,
ఇప్పుడు వాళ్ళకి అందరూ కూడా ఇండియన్ బౌలర్స్ పైన ఎక్కువగా ఆధారపడాలి. లక్నో బ్యాటింగ్ ఒకటి చూసుకున్నారు వాళ్ళు, బ్యాటింగ్లో మాత్రం పూరన్ను 21 క్రోర్స్ పెట్టి కొనుక్కున్నారు, మార్క్రమ్ను తీసుకున్నారు. తర్వాత మార్ష్ ఆఫ్ కోర్స్ ఒక ప్లస్ పాయింట్ అతను రావడం అనేది, and Miller of course is a wonderful player. కానీ వాళ్ళు బౌలింగ్ పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు మెయిన్ బౌలర్స్ ఇండియన్ బౌలర్స్ అందరూ కూడా మయాంక్ కానివ్వండి, తర్వాత ఆకాష్ దీప్, వీళ్ళిద్దరు ఇంజరీ కారణంగా దూరం అయిపోయినారు ఇప్పుడు. సో వాళ్ళు వచ్చినంత వరకు, వాళ్ళు ఎప్పుడు వస్తారో కూడా వాళ్ళు వచ్చినంత వరకు డెఫినెట్లీ ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో బౌలింగ్ పైన I think they did not concentrate అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఆ టీమ్ సెలెక్షన్ కూడా అలాగే ఉంది.
ఓకే, సుధీర్ గారు, ఈరోజు జరిగే మ్యాచ్లో పర్టికులర్గా ఎంత స్కోర్లు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
Hyderabad you never know Chakri, because Hyderabad is wonderful batting wickets ఉంటాయి ఇక్కడ.
ఎస్
అఫ్కోర్స్ లాస్ట్ మ్యాచ్లో ఆడిన వికెట్ పైన ఆడకపోవచ్చు, బట్ ఏ వికెట్ మీరు యూజ్ చేసా కానీ ఇక్కడ రన్స్ ఎక్కువగా వస్తాయి. అండ్ లాస్ట్ సీజన్లో అదే చూసాం. అండ్ ఇక్కడ మినిమం చూడండి, మీరు అన్నారు కదా 216 అనేది ఫస్ట్ ఇన్నింగ్స్ టోటల్ అవుతుంది అంటే జస్ట్ నిన్నటి మ్యాచ్తో మనం కంపేర్ చేసినట్టు నిన్న గౌహతిలో 135 అంటే అంతకే ఎక్కువగా స్కోర్ చేయడం మనం ప్రతిసారి చూడలేదు.
ఎస్
అంటే 150 అనేది కూడా ఒక మంచి స్కోర్ లాగానే కనబడింది నిన్న, అలా అనిపించింది నిన్న.
అవును, మంచి స్కోర్ అండి. అవును.
సో హైదరాబాద్ లాంటి వికెట్ నేను అనుకుంటాను Chakri, it's beautiful batting wickets ఉంటాయి ఇక్కడ. అండ్ ఎందుకంటే ball comes on to the bat and కొంచెం బౌన్స్ కూడా ఉంటుంది కనుక స్ట్రోక్ మేకర్స్కి ఈజీ అవుతుంది, పాయింట్లో ఆడే వాళ్ళకు, పుల్స్ ఆడే వాళ్ళకు. So I think it suitable conditions ఉంటాయి. హైదరాబాద్లో ఎప్పుడైనా you can expect big scores అండి. ఏదో చాలా అరుదుగా మనం లో స్కోర్ చూస్తుంటాం కానీ but always it's a అంటే రన్ మిషన్, దాన్ని ఏమంటారంటే రన్ ఫీస్ట్ లాంటి ఫెస్టివల్ ఇక్కడ ఉంటుంది డెఫినెట్గా.
ఎస్ ఓకే, టీం బలబలాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
సి బ్యాటింగ్లోనైతే Lucknow is equally strong, no doubt about it.
Yes
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ హెడ్ అంటే అక్కడ పూరన్ ఉన్నాడు వాళ్ళకు, మీరు అది చేసుకున్నారు. ఇక్కడ అభిషేక్ శర్మ అంటే వాళ్ళకి అక్కడ మిల్లర్ ఉన్నాడని చెప్పొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఇషాన్ కిషన్ ఉంటే ఇషాన్ లెఫ్ట్ అయినా అక్కడ మిచెల్ మార్ష్ ఉన్నాడు వాళ్ళకు.
ఎస్
రిషబ్ పంత్ అనుకోండి, ఈశాన్ రిషబ్ పంత్ అంటే వికెట్ కీపర్, వికెట్ కీపర్.
అవును
సో ఒకటేంటంటే హైదరాబాద్కు కొంచెం కపుల్ ఆఫ్ ఆల్రౌండర్స్ ఎక్కువగా ఉన్నారు. ఒక శార్దుల్ ఠాకూర్ ఒక్కడే కొంచెం అక్కడ జెన్యూన్ యూస్ఫుల్ ఆల్రౌండర్గా కనబడుతున్నాడు. బట్ హైదరాబాద్లో మీకు క్లాసన్, తర్వాత Klaasen of course it doesn't bowl, but మీకు నితీష్ కుమార్ రెడ్డి, కమిన్స్ కూడా మనందరికీ తెలుసు, ఒకవేళ అవసరం ఉన్నప్పుడు అతడు కూడా బ్యాటింగ్ చేయగలడు.
అవును.
అంకిత్ ఉన్నాడు వాళ్ళకు, తర్వాత అభినవ్ మనోహర్. సో డీప్గా బ్యాటింగ్ లైనప్ ఉంది. హర్షల్ పటేల్ కూడా మనందరికీ తెలుసు, you can hit sixes actually, అవసరం ఉన్నప్పుడు అతడు కూడా కొంచెం బిగ్ హిట్స్ చేయగలుగుతాడు.
okay
సో హైదరాబాద్కు కొంచెం డీప్గా ఉంది. And top order middle order మీరు కంపేర్ చేసినట్లయితే బోత్ టీమ్స్ are equal అండి, no doubt about it.
okay
బ్యాటింగ్లో స్ట్రెంత్ అలా, ఓన్లీ బౌలింగ్లోనే హైదరాబాద్కు కొంచెం ఎడ్జ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే.